nandyal కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో పట్టణ అధ్యక్షులు దాసరి చింతలయ్య నిర్వహించిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ గడిచిన గత ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేసి లబ్ధిదారులకు అందించాలని, ప్రజా రవాణాకు ఎంతో ఉపయోగకరమైన లారీలకు గ్రీన్ ట్యాక్స్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక లారీకి 200 రూపాయలు 6 నెలలకు ఒకసారి చెల్లిస్తే సరిపోతున్నది. కానీ గత ప్రభుత్వం 8,500 రూపాయలు ఆ టెన్షన్ పెంచడం వల్ల లారీ ఓనర్స్ డ్రైవర్లు చాలా ఇబ్బందులకు ఎదుర్కొన్నారు. వాటన్నిటిని గుర్తించి అధికారంలో వచ్చిన వెంటనే గ్రీన్ ట్యాక్స్ ని తగ్గిస్తామని చెప్పి ఎలక్షన్ హామీలలో ఇచ్చిన వాగ్దానాన్ని త్వరలో నెరవేర్చి ప్రజలకు నిత్యావసర సరుకులు చేరవేసేలా లారీలకు తోడ్పాటును ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నంద్యాల కమిటీ డిమాండ్. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ చింతల మోహన్ రావు, పట్టణ మాజీ అధ్యక్షులు దాసరి చింతలయ్య తదితరులు పాల్గొన్నారు.
24లో నూతన ప్రభుత్వం బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎలక్షన్లకు ముందు వీరు సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి ఆ పథకాలను ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి 40 రోజులైంది. ఒక్క పథకాన్ని కూడా అంతవరకు అమలు చేసిన పాపాన పోలేదు. అలాగే ముఖ్యంగా మా లారీ ఆఫీస్ వర్కర్లకు అందరికీ, మా లారీ ఓనర్లకు అందరికీ కూడా లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు సూపర్ సిక్స్ల పథకంలో ఒక భాగమైనటువంటి గ్రీన్ ట్యాక్స్ గత కాంగ్రెస్ ప్రభుత్వంలో 6 నెలలకు వచ్చేసి 200 రూపాయలు ఉండేది. అటువంటి పథకాన్ని అంటే సంవత్సరానికి 400 రూపాయలు. అటువంటిది గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 8,000 నుంచి 20,000 వరకు, అంటే లారీ మోడల్ని బట్టి 20,000 వరకు గ్రీన్ ట్యాక్స్ అమలు చేయడం జరిగింది. లారీ బాడిగలు కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. ఆ టైంలో 20,000, 8,000, 10,000 ఇట్లా కట్టాలంటే చాలా వరకు చాలా బరువుగా ఉన్నాయి అని చెప్పి లోకేష్ గారికి తెలియజేయడం జరిగింది. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము దాన్ని తగ్గించాము అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మా యువ నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు కూడా ఢిల్లీ నుంచి కాశ్మీర్, కన్యాకుమారి వరకు లారీలో ప్రయాణం చేసి మీ యొక్క సమస్యలు ఏమని చెప్పి ఆ లారీ
దాడి ఇప్పటికి దాదాపుగా 50 రోజులు కావస్తుంది. ఎలక్షన్లలో ఇచ్చిన